అసలు పాపాయిలు ఎందుకు? అమ్మ ముద్దు పెట్టుకుందుకు. అందుకనే కదా పాపాయిలు మనకి ముద్దొస్తారు. మరి అలాంటప్పుడు అమ్మ వెళ్ళి వాళ్ళని ఎత్తుకుని ముద్దు పెట్టుకోవాలి కదా, లేకపోతే పాపాయికి కోపం రాదు మరి. పాపం ఆ పాపాయిలు అలా కోపం వస్తే ఎలా చెప్తారు? వాళ్ళకి తెలుగు రాదు కదా మరి. అందుకని వాళ్ళ ఉంగా ఉంగా భాషలో ఘాటుగా చాలాసేపు చెప్తారు. మరి పెద్దవాళ్ళకి తెలుగు ఒకటే వచ్చు కదూ, ఉంగా ఉంగా అంటే తెలియదుగా. అందుకనేమో వాళ్ళు ఏడవకు పాపాయి అంటారు. అప్పుడు పాపాయికి ఇంకా చాలా కోపం వచ్చేస్తుంది. నాకు కోపం వస్తే అమ్మేమో ఏడవద్దు అంటుందేమిటి అని ఇంకా గట్టిగా ఉంగా ఉంగా అంటుంది. అంటే నేను అస్సలు ఏడవడం లేదు, కోపం పడుతున్నాను అని అర్థం. మరి ఇంకెలాగా? పాపాయికి కోపం అని అమ్మకి తెలీదు, అమ్మకి తెలియదని పాపాయికి తెలియదు. మరి పాపాయి పాపం చిన్నది కదా, అందుకని అమ్మదే తప్పు, మా అమ్మ మంచిదే అనుకో. అయినా చిన్నపిల్లలు ఎప్పుడూ తప్పు చెయ్యరుట, చిన్నపిల్లలు దేవుళ్ళుట. నాన్న కొట్టేస్తానంటాడే, అప్పుడేమో బామ్మ ఇలా అంటుందిలే, అది సంగతి. పెద్దవాళ్లే తప్పు చేస్తే చేసేసి ఉత్తినే అలా అంటారు అని బామ్మ చెప్పింది. ఏ పాపాయి కోపం అప్పుడు ఎలా పోతుందంటే మరి అమ్మేమో ఏడవకు పాపాయి అని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటుందిగా, అప్పుడు ఎప్పుడూ అలాగే పోతుంది పాపాయి కోపం. ఎవళ్ళైనా ముందస్తుగా వచ్చి ఎత్తుకున్నా సరే అమ్మ వస్తే అమ్మ దగ్గరికే వెళ్ళిపోతారు కదా. ఏ పాపాయికైనా సరే వాళ్ళ రాధ అంటేనే ఎక్కువ ఇష్టం. రాధంటే అమ్మ. నాన్న కన్నా, బామ్మ కన్నా, పిచ్చుక కన్నా, బొమ్మ కన్నా, సి గానపశునాభ కన్నా రాధంటేనే ఎక్కువ ఇష్టం అన్నమాట. అసలు అలాగే ఉండాలి కదా మరి. ఇప్పుడు ఇలాంటి కథ ఒకటి చెప్తాను. ఆ కథ అర్థం ఇదే. ఒక పిచ్చుక కన్నా, రెండు పిచ్చుకల కన్నా, ఇంకా చెప్తే చింత చెట్టు మీద పిచ్చుక గూడు కన్నా, చెరువు గట్టు కన్నా, పది చె పది పిచ్చుకల కన్నా పాపాయికి వాళ్ళ రాధంటేనే చాలా ఇష్టము అని. నేను రేపో నిన్నో బాబాయికి ఇలా చెప్తే ముందస్తుగానేమో కథ చెప్పాలి, తర్వాతేమో నీతి చెప్పాలి అన్నాడు. నీతి అంటే ఏమిటో నాకు తెలియదు. నీతి అంటే కోత అని బాబాయే చెప్పాడు. బాబాయి ఎప్పుడూ పదిసార్లైనా కోతలు కోస్తారట. కోత అంటే నాకు తెలియదు. కోత సంగతి పోతే పోనీ కానీ కథ వింటుంటే ఓ పాపాయి, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ రాధ వాళ్ళందరూ ఇంచక్క వాళ్ళ పెరట్లో పడుకుని నిద్రపోయారు. అంతట్లోకి పొద్దున్న వచ్చేసింది. అయినా ఇంకా ఇంత చిన్న చందమామ ఆకాశం మీద ఉన్నాడు.
వాడు చూడటానికి అచ్చు జీడిపప్పులా ఉన్నాడన్నమాట ఆ చందమామ. పాపాయి ఏమో కళ్ళు మెల్లిగా తెరిచి వాణ్ణి చూశాడు. ఇంకా రాత్రి అయిపోలేదు అనుకుని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. అప్పుడేమో వాళ్ళ రాధ లేచింది. లేచి పాపాయిని చూసింది. ఓహోహో, ఈ పాపాయి ఇంకా నిద్రపోతున్నాడు కదా అనుకుంది. అనుకుని పిల్లల్ని పెంచేయడం. ఇప్పుడు ఏడుపు అంటే ఏమిటో కోపం అంటే ఏమిటో చెప్పాను కదా అని బాబాయ్ వాళ్ళు నా దగ్గర అలసి తీసుకున్నారు. తీసుకుని నన్ను నెత్తి మీద నడ్డి మీద చంపేసి ఎలాగో ఏడిపించాలని చూస్తున్నారు. అప్పుడేమో ఏంట్రా బుడుగు, ఇది ఏడుపా లేకపోతే కోపమా అని అడుగుతారట. ఇది బాబాయ్ ఐడియాట. ఐడియా అంటే ఆశ అని అర్థం. ఇలా అని నాన్న చెప్పాడు. ఇవి కూడా బాబాయ్ దగ్గరే చాలా ఉన్నాయట. ఏం మరి నన్ను ఏడిపించాలని బాబాయ్ చూస్తాడుగా, అయినా నేను ఎప్పుడూ ఏడవనులే, నేనేం చిన్నవాడినా లేకపోతే చితకవాడినా అందుకు. కానీ ఎలాగైనా ఈ పెద్దవాళ్ళు అంటే నేను కాదులే, చాలా బోల్డ్ పెద్దవాళ్ళు, ఈ పెద్దవాళ్ళు చిన్నపిల్లల సంగతి కొంచెం తెలుసుకోవాలి. అప్పుడే వాళ్ళు పిల్లల్ని బాగా పెంచగలరు. పెంచడం అంటే అంటే మనకి నిద్ర రానప్పుడు పడుకో అని కోపడేసేయటం, ఇంకా ఆకలేసినా ఓసారో ఆరుసార్లు అన్నం పెట్టను అనడము, మళ్ళీ ఏమన్నా కూడా పెట్టను అనడము, అదన్నమాట. ఇంకోటి ఉంది, నాకు నీళ్ళు వేసుకుంటే జలుబు చేస్తుంది కదా, అసలు ఇప్పుడే బోల్డ్ బోల్డ్ చేసింది, బాటలు బాగా రాళ్ళట్లున్నాయి, నిజమే కదూ? ఏ మరి జలుబు చేసినప్పుడు నీళ్ళు వేసుకోకూడదు కదా, అయినా మరి మన్ని రోజు నీళ్ళు వేసుకోమంటారు అసహ్యంగా. అలాగే పెద్దవాళ్ళకి ఇంకో చెడ్డ అలవాటు ఉంది, మన్ని ఎప్పుడూ చెడ్డీ చొక్కా తొడుక్కోవాలంటూ. అలవాటంటే మన్ని ఉత్తినే తిట్టడం, నడ్డి మీద చంపేయడం అన్నమాట. ఏ పెంచడం అంటే అది అర్థం. మన సంగతి సరే, మన్ని వీళ్ళు ఎలాగా పెంచలేరనుకో, అసలు దొరకను దొరకనుగా పెంచడానికి. ఇంకా పాపం చిన్నపిల్లలు ఉంటారు చూడు, అంటే చాలా చిన్నవాళ్ళు, వాళ్ళని ఈ పెద్దవాళ్ళు ఇష్టం వచ్చినట్లు పెంచేస్తారు. అయితే ఒకటి ఉందిలే, ఈ చిన్న పిల్లలు లేరు, వీళ్ళు అసలు మంచివాళ్ళు కారు, పైగా తెలుగు రాదు, అన్నింటికీ ఏడుస్తారు. అందుకు కొందరు నిజంగా ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటారనుకో, ఆకలి వేసినా ఏడుస్తారు, పాలు తాగినా ఏడుస్తారు, తాగేశాక మళ్ళీ ఏడుస్తారు. ఇలాంటి వాళ్ళంటే నాకు బోల్డు కోపం.
మూడు ఐడియాలు. కానీ ఏడ్చే వాళ్ళని ఏడచకుండా దాచే చేయడం నాకు వచ్చును. ఇప్పుడు ఓ చిన్న పాప ఏడుస్తోంది కదా, ఊరుకోవే నా తల్లి అని వాళ్ళ అమ్మ, ఊరుకోరా నా తండ్రి అని వాళ్ళ నాన్న చెప్తారు కదా, అది ఊరుకోదుగా. అప్పుడు నేనే కనుక అమ్మా నాన్న అయితే ఆ పాపాయికి ఇటువైపుని అటువైపుని కూర్చుని ఘాటిగా ఏడిచేస్తాను. దెబ్బకి హడ్డిలిపోవాలి. అది హడ్డిలిపోయి నోరు మూసుకుంటుంది, అంతే. అప్పుడు కూడా ఏడుస్తుందనుకో, అంటే మనం ఆపేశాక. మరి మనం చాలాసేపు అరవలేంగా. చిన్నపిల్లలకైతే బాగా అలవాటు కాబట్టి వాళ్ళు చాలాసేపు గుక్క పట్టుతారు. ఏ అప్పుడు ఇంకా లాభం లేదుగా, నాన్న జేబురుమాలు పెట్టి పాపాయి మూతి కట్టేయాలి. ఇది బాబాయి ఐడియా. అసలు నా ఐడియా ఏమిటంటే, మరి అది ఎలాగూ ఏడుస్తోందిగా, అందుకని ఊడ్చి పుట్టుకుని ఒక్కటి కొట్టేసి పరిగెట్టుకు వెళ్ళిపోవాలి వాళ్ళ అమ్మ నాన్నను. కానీ అమ్మ నాన్న అలా ఏ పాపాయిని కొట్టరుగా. అందు ఎందుకు అంటే వాళ్ళు అమ్మ నాన్న కదా, అందుకని మనం కొట్టాలి. మరి ఇంకో రకం పాపాయిలు ఉన్నాయి, అవి పాపం ఏడవు, అస్సలు ఏడవు. మనం దగ్గరికి వెళ్ళి ఎవరూ చూడకుండా గుండె మీద ఒకటి ఇచ్చుకుందామనుకో, అప్పుడేమో అవి ఏడిసావులే అని ఇంచక్కా నవ్వేసి మళ్ళీ ఆడుకుంటాయి. నేను భలే ఆశ్చర్యపడిపోయేస్తుంటాను, అసలు ఈ పాపాయిలు ఏ మాటలాడుకుంటాయి అని. వాటికి జామ చెట్టు ఎక్కడం రాదు కదా, సీత జడ కత్తిరించలేదు కదా, మళ్ళీ లావుపాటి పక్కింటి పిన్ని గారి మొగుడి గుండు మీద సూటిగా రాయి కొట్టలేవు కదా, వంకరగా కూడా కొట్టలేవనుకో, ఆఖరికి ఉత్తిత్తి జటగా కూడా తోలలేదు. మరి ఎలా ఆడుకుంటాయో కానీ అసలు ఆడుకోవేమోలే, ముందస్తుగా ఏడుస్తాయి. మళ్ళీ పాలు తాగుతాయా, మళ్ళీ బాగుండదని కొంచెంసేపు ఊరుకుంటాయా, మళ్ళీ ఏడుస్తాయి. అమ్మ వచ్చి ఇలా జో కట్టుతుంది కదా, పడుకుంది పాపాయి కదా అని లేచి వెళుతూ ఉంటే గబుక్కుని మళ్ళీ ఖయ్యోమంటాయి. అమ్మ హడ్డిలిపోయి పరిగెట్టుకు వచ్చేస్తుంది. అప్పుడు నవ్వుతాయి పాపాయిలు, మళ్ళీ ఏడుస్తాయి. ఇంతేగా ఆట, నా మొహంలా లేదు. ఎందుకంటే నా మొహం బాగుందని అమ్మ చెప్పింది, అందుకు. నా మొహం సినిమాలో పాపాయిలా ఉంది అని బామ్మ కూడా అంటుంది. బామ్మ నేను రేపో మూడు రోజులకు సినిమా చూశానులే, అందులో ఓ కుర్రాడున్నాడు, వాడు కూడా నా మొహంలా లేడనుకో, అయినా బాగున్నాడని బామ్మ అంది. అయితే చిన్నపిల్లల సంగతి మనకెందుకులే, మనకెందుకులే అంటే మనకి వద్దు అని అర్థం. ఇప్పుడు అమ్మ చూడు, చదువు మనకెందుకులే అంటుంది కదా నన్ను, అంటే చదువు వద్దులే అని అర్థం. అది సంగతి. సశేషం. మిగతా భాగం రేపు.